గూడూరు పట్టణం రాష్ట్ర స్థాయిలో గూడూరు ఏరియా హాస్పిటల్ కి బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు అందుకున్న బ్లడ్ బ్యాంక్ సిబ్బందికి మరియు బీసీటీవీ సిబ్బందికి రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనం నందు జరుగుతున్న సన్మాన సన్మాన సమావేశం కార్యక్రమంలో పాల్గొని అభినందనలు తెలిపి సిబ్బందిని సత్కరించిన శ్రీ పాశం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
And for getting this award, I really wholeheartedly congratulating all the blood bank staff, not only who are
అంతకుముందు నేను కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కోవూరులో వర్క్ చేశాను sir. Community health centre Kovur.
మన ఎల్టీలు మాధవి, నెక్స్ట్ గూడు వాకాడ్ నుంచి మ్, సమద్, ఇంకా ఎల్టీస్ వెంకటగిరి నుంచి, సత్యవేడు నుంచి ఎల్టీస్, వీళ్ళందరూ కూడా మనకు చాలా హెల్ప్ చేశారు. శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బ్లడ్ బ్యాంక్ క్యాంపులకు అహర్నిశలు కష్టపడ్డారు సార్. ఈ సంవత్సరం సార్ చేసిన సేవే ఈరోజు మనం ఈ ఫలితాన్ని సాధించగలిగాము. Big hands. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా మనకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు మరియు సర్టిఫికెట్ ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా సార్ తీసుకోవడం. క్లాప్స్. చప్పట్లేనండి, మనకు సంతోషాన్ని కలిగించేది అంతకు తప్పితే ఏమీ లేదు మనం చేసిన సేవకు. ఉన్నాం సార్, పాపం హెల్త్ బాగాలేకపోయినా సిస్టర్ గారిని ఇబ్బంది పెట్టాము. ఇప్పుడు సిస్టర్ గారిని సత్కారం చేస్తున్నారు. నెక్స్ట్ మనకి ఏ క్యాంప్ అయినా పిలుస్తానే వచ్చి క్యాంపులో అటెండ్ అవుతుంటారు. క్లాప్స్ కొట్టండి. మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకోకపోతే ఎలా? దయచేసి అందరికీ ఉన్నప్పుడే క్లాప్స్ అండి, క్లాప్స్. నెక్స్ట్ గిరిజా నాగమణి గారు, క్లాప్స్ కొట్టండి. తర్వాత బెట్టి లెబోనా గారు, క్లాప్స్ కొట్టండి. శైలజ సిస్టర్ గారు తర్వాత తర్వాత ధనలక్ష్మి సిస్టర్ గారు, మార్తా కళ్యాణి సిస్టర్, వెంకటేశ్వరమ్మ సిస్టర్ గారు రెడీగా ఉండాలండి. మనకు చాలా సిస్టర్ గారు సన్మానం, అందరు క్లాప్స్ అండి. లో కూడా సిస్టర్ సార్ చక్కగా విధులు నిర్వర్తిస్తున్నారు. మన వెంకటేశ్వరమ్మ సిస్టర్ గారిని ఎమ్మెల్యే గారు శాల్వాతో సత్కరిస్తున్నారు. కమాన్ క్లాప్స్, క్లాప్స్, క్లాప్స్ కొట్టండి సిస్టర్. చేసి మళ్ళీ గవర్నమెంట్ లో పోస్ట్ సంపాదించారు సార్. తర్వాత general lab plus blood bank రెండు సార్. క్లాప్స్ అండి సిస్టర్, క్లాప్స్ అండి. క్లాప్స్ మర్చిపోతున్నారు మీరు, దయచేసి క్లాప్స్ అండి. బ్లడ్ బ్యాంక్ వాళ్ళే ఎంకరేజ్ అయిపోతే మిగతా వాళ్ళు ఏం ఎంకరేజ్ చేస్తారు? ఉద్యోగానికి సరైన న్యాయం చేస్తున్న ల్యాబ్ టెక్నీషియన్ సార్. భోజనం లేకపోయినా పర్వాలేదు సార్, బ్లీడ్ చేయాలంటే చాలా సరదా సార్ వివరిస్తున్నాడు సార్. కాబట్టి ఇతనికి కూడా మీ ఎమ్మెల్యే గారి సార్ చేతుల మీదుగా శేషయ్య గారికి సత్కారం. ఇద్దరు చాలా చక్కగా ఎన్ని క్యాంపులైనా సార్ ఒప్పుకోండి, ఎంతసేపు అయినా బ్లీడ్ చేయగలమనే తోనే ఈరోజు మనం ఈ సక్సెస్ ను సాధించాం సార్. క్లాప్స్ కొట్టండి సిస్టర్, లాస్ట్కి వచ్చేసరికి మీరు నీరస పడిపోతున్నారు. చోటు ఉంది, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని ఎంతో ఓపికతోటి అందరినీ గైడ్ చేస్తుంటారు సార్. రామాంజనేయులు గారిని కూడా ఎమ్మెల్యే సార్ గారు క్లాప్ సిస్టర్. క్లైమాక్స్కి వచ్చేసాము. ఇతన్ని మన ఎమ్మెల్యే సార్ గారి టైంలోనే రెండు వేల పద్నాలుగులో మన క్లాప్స్ అందరూ మన సూపరింటెండెంట్, మన డైనమిక్ సూపరింటెండెంట్ గారు మేడం మహిళ అయినప్పటికీ ఇంటి బాధ్యతలు ఈరోజు మేడం చేస్తున్నారు. క్లాప్స్ అండి అందరూ. అదేవిధంగా నిర్మలా మేడం గారిని కూడా స్టేజ్ సన్మానం చేయడం. అదేవిధంగా ఈ రోజు క్లాప్స్ అండి. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి ఇంత చక్కగా డిజైన్ చేసినటువంటి ప్రస్తుత ఇన్ఛార్జ్ మెడికల్ డిసప్పాయింట్ అవుతున్నారు. ఇంటికి వెళ్ళాలి, తొందరలో వెళ్తున్నాం అందరం. దయచేసి అందరూ క్లాప్స్ కొట్టండి మన చలపతి సార్ గారికి.
కూడా ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా సన్మానం చేయడం జరుగుతుంది. అందరి క్లాప్స్ కొట్టండి. తెలియపరుస్తున్నాము. Thank you, claps అండి. ఎంతో సహాయం చేస్తున్నారు సార్ కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అందులో పెట్టా సార్, మీ ఊరిని కూడా మాకు పరిచయం చేయండి సార్. ప్రతి సంవత్సరము ఎమ్మెల్యే సార్ బర్త్డే వస్తుంది, లోకేష్ బాబు సార్ బర్త్డే.
చేసుకుంటూ అందరికీ ఫోన్ చేస్తూ బ్యాక్ బోన్ లాగా బాగా పనిచేస్తాడు. మమ్మల్ని అందరినీ కూడా ముందుండి నడిపిస్తుంటాడు.
అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటి లాగి సిన్సియర్గా గూడూరులో మాకు ఇన్ఛార్జిగా వచ్చాడు ఎలక్షన్కి. ఆయన ఆయన కొడుకు బ్రహ్మాండంగా మాటలు కూడా మాకన్నా రాజకీయ నాయకులు ఎక్కువ మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది, టాలెంట్ ఉంది అబ్బాయి. అట్లాగే మా బాబురావు, నేను ఉద్యోగం ఇచ్చాను బాబురావుకి. అట్లాగే దిలీప్, అట్లాగే ఆదిశేషయ్య గారు, అట్లాగే మీ ఏవో కమల్ కిరణ్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి మా డాక్టర్లకి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి స్టాఫ్కి, అలాగే హాస్పిటల్ సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. స్టేట్ లెవెల్లో గూడూరు ఏరియా హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ సంబంధించిన దాంట్లో అవార్డు తీసుకొచ్చినందుకు ముందుగా నేను గర్వపడుతున్నా. ఎందుకంటే నేను హాస్పిటల్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ అవార్డు రావడం నిజంగా నాకు కూడా గ్రేట్. దీనికి సహకరించినటువంటి వైద్య సిబ్బందికి అంతా కూడా మరొకసారి కంగ్రాచులేషన్ చేస్తున్నాం, అందరం అభినందిస్తున్నాం మనస్ఫూర్తిగా. ఎందువల్లంటే రాష్ట్ర లెవెల్లో గూడూరు హాస్పిటల్కి బ్లడ్ బ్యాంక్ సంబంధించిన వాళ్ళకి బెస్ట్ అవార్డు వచ్చిందంటే చాలా సంతోషం. మంత్రి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మంత్రి గారికి కూడా. అట్లా ఏదైనప్పటికీ చాలా మంచి సందర్భంగా మా షరీనా మేడం గారికి మనవడు పుట్టిన ఈ కార్యక్రమానికి వచ్చేసినాం. ఎందుకంటే హాస్పిటల్ సూపరింటెండెంట్గా గతంలో కూడా ఉమా గారు ఉండారు. నేను మొట్టమొదట రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తొంభై ఐదులో నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా అశోక్ కుమార్ అశోక్ కుమార్ గారు అప్పుడు ఉన్నారు. మళ్ళీ షరీనా గారు మనకి ఇక్కడ సూపరింటెండెంట్గా వచ్చారు. నిజంగా చాలా బ్రహ్మాండంగా ఏం చెప్పినా కానీ ఖచ్చితంగా రూల్స్ ఎక్కువ మా మేడంకి. కొన్ని చెప్పినప్పుడు సార్ మేము చేయకూడదు సార్ అంటే మేము రాజకీయంగా ఫోన్ చేస్తుంటాం, అమ్మ ఏదో పోస్ట్ మార్టం చేసేయమంటే సార్ అది చేయకూడదు సార్, మేము అటు చేయలేము సార్, టైం అయింది దాటితే మేము పోస్ట్ మార్టం గదిలోకి పోకూడదు సార్, మా రూల్స్ సార్ అని నాకు కూడా చెప్తుంది మేడం గారు. సార్ మంచిదే అది, ఎందువల్లంటే అది అలవాటు అయితే మేము కూడా అటువంటి కేసులు చెప్పం, ఎందుకంటే ఇది ఇబ్బందికరంగా ఉంటుందని కూడా మా దగ్గర వచ్చిన వాళ్ళే చెప్తాం, ఎందుకంటే ప్రజలు ఆ విధంగా ఉంటుంది మా పైన. కాబట్టి మంచి రూల్స్ అన్నీ కూడా పాటించినటువంటి మంచి మేడం గారు ఉన్నారు. ఆమెకి మీరందరూ కూడా సహకరించాలి. సహకరిస్తే హాస్పిటల్కి మంచి పేరు వస్తుంది. సూపరింటెండెంట్ గారిని సహకరించకపోతే కూడా హాస్పిటల్ చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అందరూ ఆమెకి సహకరిస్తే ఖచ్చితంగా హాస్పిటల్ మంచి పేరు వస్తుందని తెలియజేస్తున్నా. అలాగే గారు వచ్చి మూడు నెలలు అయింది, చాలా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి మంచి డాక్టర్ గారు ఆయన, సంతోషం. ఎందుకంటే నా టైంలో నలుగురు డాక్టర్లు పోస్టింగ్ ఇస్తే ముగ్గురు మొన్న కొత్త వాళ్ళు ఆరు మంది, సంతోషం. ఎందుకంటే హాస్పిటల్లో డాక్టర్లు లేక ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఏరియా హాస్పిటల్ మొత్తం ఈ డివిజన్లోనే పెద్ద హాస్పిటల్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ పోస్ట్ అన్ని కూడా ఫిలప్ చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా అభిన అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందువల్లంటే ఎక్కడ ఏం ఇబ్బంది ఉందో చూసి అవన్నీ కూడా ఫిలప్ చేసేటువంటి డాక్టర్ పోస్ట్ ఫిలప్ చేసేటువంటి కార్యక్రమం ఆయన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు వచ్చిన వాళ్ళు మా మాధవి, మా అమ్మాయి, ఆ బిడ్డ కూడా ఎప్పుడు బ్లడ్ క్యాంప్ జరిగినా అమ్మాయి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. సంతోషం తల్లి. అట్లాగే ఇంకో పేరు కూడా చెప్పారు, ఏదో పేరు వాకాడ వెంకటగిరి సమంత్, సమంత్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది తమాషా విషయం కాదు, మీరు చేసే సేవ ఉద్యోగరీత్యా ఒకటైనా కానీ దానికి మించినటువంటి పుణ్యం మీకు. ఎందుకంటే రక్తం లేని వాళ్ళకి రక్తం సేకరించడం అంటే అంతకన్నా ఇంకో పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రాణాలు కాపాడేటటువంటి పరిస్థితి మీరు కూడా తీసుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే మా మౌలాలి అయితే మేము నా బర్త్డేకు వేరే వేరే వాళ్ళకి ఇచ్చాం, ఇక్కడ క్యాప్ పెట్టుకోండి ఆ పార్టీ ఆఫీసర్ అంటే వచ్చి అటు కుదరదన్నా మాకు కూడా సగం ఇవ్వాల్సిందే అని మీరు చెప్పి గట్టిగా పట్టి కూడా రోజు తీసుకున్నాడు మౌలాలి. అట్లాగే ఇప్పుడు చెప్తాను, ఒక గూడూరు అనుకున్నా, ఇప్పుడు మా కోవూరులో కానీ ఉదయగిరిలో కానీ శ్రీ సిటీలో కానీ అంతా పోయి అక్కడ కూడా ఎవరికి అవసరం అయితే మేము ఇస్తున్నామంటే నిజంగా నాకు కూడా తెలియదు అయ్యా ఇంత సేవ చేస్తున్నారని, చాలా సంతోషం. అట్లాగే నేను ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు కూడా ఇటువంటి మంచి పేరు తెచ్చుకున్నందుకు కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కమర్షియల్గా కాకుండా సేవా భావం, ఎందుకంటే మెడికల్ అంటేనే సేవా భావం. ఎందుకంటే డాక్టర్లు డాక్టర్ అమ్మలు దేవుడు దేవుళ్ళతో సమానం. ఎందువల్లంటే ప్రాణాలు రక్షించేది మీరే. ఎవరన్నా రెండు చేతులు ఎత్తి నమస్కారం పెడతారంటే మీకే మనస్ఫూర్తి నమస్కారం పెడుతుంది. మాకైతే భయపడు లేకపోతే మొహమాటంగా పెడతారు నమస్కారం మాకు. మీకైతే మాత్రం మనస్ఫూర్తిగా నమస్కారాలు పెట్టేది. ఎంత పెద్ద ఆయన ప్రధానమంత్రి అయినా, ఆయన రాష్ట్రపతి అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా మీకు నమస్కారాలు పెడతారు తప్ప వేరే వాళ్ళకి రెండు చేతులు నమస్కారం పెట్టారు. అది మీ యొక్క ప్రత్యేకత అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లా శంకరయ్య గారిని మర్చిపోయినా, శంకరయ్య గారు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. వరగలి సర్పంచ్ గారు పేరు మర్చిపోయినా చెప్పండి, క్షమించు శంకరయ్య. అట్లాగే ఇప్పుడే మా కిరణ్ గారు చెప్పారు హాస్పిటల్ విషయం. మేము కూడా ఎప్పుడు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ జరిగినా కానీ మేము మా మేడం గారు ప్రస్తావిస్తూ ఉంటాం. మొన్న కూడా మెగావాతో కూడా మాట్లాడాం. అయ్యా మీరు చేస్తారా చేయరా, లేకపోతే ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తామని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మంత్రి గారితో సీఎం గారితో కలిసి ఖచ్చితంగా మా హాస్పిటల్ విషయం ఖచ్చితంగా మాట్లాడతా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి తెలుసో తెలీదో ఈ హాస్పిటల్లో ఏదన్నా పెట్టామంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే డయాలసిస్ సెంటర్ పెట్టింది ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తీసుకొచ్చి ఇచ్చాను. అలాగే సిటీ సిటీ స్కాన్ కూడా ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తీసుకొచ్చి ఇచ్చాను. అట్లాగే ఈ గల్లా టెస్ట్ ఇంతకుముందు మనం కడపకి పో పో పోయే పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చి ఆ రోజు పెట్టారని చెప్పి తెలియజేస్తాం. అంటే నేను నేను కాదు, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పెట్టామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే హాస్పిటల్లో ఆ యొక్క సేఫ్టీ సంబంధించిన పైన దానికి కూడా సొంతంగా కూడా ఆర్థికంగా కూడా సహాయం చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా. మొన్న మా కలెక్టర్ గారు కూడా మేడం గారు చెప్పినట్టు దాదాపు పదహారు లక్షల రూపాయలు ఇచ్చి గోడ కూడా ఒకటి కట్టించాం. అలాగే టాయిలెట్స్ కావాలన్నా కానీ కలెక్టర్ గారికి ఇచ్చాం. ఆల్రెడీ అధికారులకు చెప్పారు. అది ఏమైంది అయితే నాకు తెలియదు, అది తెలియదు. అదేమన్నా లేకపోతే అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడతానమ్మా. అయిపోయిందమ్మా? ఓకే ఓకే సార్, ఓకే నేను మాట్లాడతాను. ఎందువల్లంటే మా హాస్పిటల్ ఇది మా సొంత హాస్పిటల్, మా గూడూరు హాస్పిటల్. ఇక్కడికి వచ్చేది మా వాళ్ళు, అంటే నా గూడూరు కాన్స్టిట్యున్సీ సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రతి పేదవాడు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చికిత్స చేసుకున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా మన హాస్పిటల్లో మన కంటి డాక్టర్ ఉన్నాడు, ఇప్పుడు నాయుడుపేటలో ఉన్నాడు. సార్ పేరు గోపీనాథ్ గారు, మంచి డాక్టర్. అంతకుముందు డెంటల్ డాక్టర్ అశోక్ కుమార్ గారు డెంటల్ డాక్టర్, అప్పుడు ఆయన కూడా మంచి డాక్టర్. ఎందుకంటే గూడూరు రామసుబ్బారెడ్డి గారు ఉన్నారు, అంటే వీళ్ళు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు మన గూడూరు హాస్పిటల్ అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. బేసిక్గా మాది కూడా మెడికల్ సంబంధించిన ఫ్యామిలీ అమ్మ. మా నాన్న మా అమ్మ హెల్త్ డిపార్ట్మెంట్లో మా అమ్మ ఏఎన్ఎంగా పనిచేసింది, మా నాన్న హెల్త్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. అలాగే మా అవ్వ మీ హాస్పిటల్లోనే ఇక్కడ కట్లు కట్టే విభాగంలో ఆమె పనిచేస్తున్నది మీ గవర్నమెంట్ హాస్పిటల్లో అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు నా కొడుకు కూడా ఎండి అయిపోయి రేపు సూపర్ స్పెషాలిటీకి కూడా ప్రిపేర్ అవుతున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే బేసిక్గా మాదంతా హెల్త్ సంబంధించినటువంటి ఫ్యామిలీ కాబట్టి నాకు ఆ కుటుంబం నుండి వచ్చాను కాబట్టి వాళ్ళందరినీ కూడా గౌరవించడం అనేది నా బాధ్యతగా నేను ఎప్పుడు కూడా ఫీల్ అవుతానని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా మేడం గారు అలాగే కిరణ్ గారు ఈ హాస్పిటల్కి ఏమేమి కావాలో నెక్స్ట్ ఇయర్ నుంచి ఖచ్చితంగా తీసుకొస్తాం ఫండ్స్, దాంట్లో ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే ఈ ఒకటి రెండు సంవత్సరాలు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా ఫైనాన్షియల్గా ఇబ్బందికరంగా ఉంది రాష్ట్రం. నెక్స్ట్ మాత్రం ఇబ్బంది లేకుండా మీ మంత్రి గారు ఒక మంచి మంత్రి గారు ఉన్నారు మనకి, ఆ మంత్రి గారి నాయకత్వంలో కూడా మన హాస్పిటల్ అభివృద్ధి చేయిస్తాం. మనమే దీన్ని ప్రారంభోత్సవం చేస్తామమ్మా, మళ్ళీ లేట్ చేయమని చెప్పి కూడా మా సూపరింటెండెంట్ మేడం గారికి కూడా తెలియజేస్తూ, మరొకసారి మా గూడూరుని రాష్ట్ర లెవెల్లో ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చినటువంటి మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా అందరూ కూడా పేదవాళ్ళు వస్తే బాగా చూడండి, అంటే కొద్దిగా గౌరవంగా చూస్తే సంతోషం. ఎందువల్లంటే పేదవాళ్ళు వాళ్ళు రకరకాల దాంతో వస్తారు మన దగ్గరికి, వాళ్ళని విసుక్కుంటే వాళ్ళు ఎక్కడ పోలేరు, బయట చూపించుకునే పరిస్థితి వాళ్ళ దగ్గర లేకలే మన హాస్పిటల్కి వస్తారు, ప్రైవేట్ హాస్పిటల్కి పోలేకే మన దగ్గరికి వస్తారు. అలాంటి వాళ్ళ పట్ల డాక్టర్లు కానీ మా నర్సులు కానీ కొద్దిగా మంచి దృక్పథంతో మీరు వాళ్ళతో అటాచ్మెంట్ ఉండాలని చెప్పి మనం కోరుతున్నాం. ఎందుకంటే అది మీకు పుణ్యం అట్లా చేస్తే, అంతేగాని పేదవాడిని విసుక్కుంటే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అలాగే హాస్పిటల్లో పాపం స్టాఫ్ అందరూ కూడా out out outsources outsourcing staff చాలామంది ఉన్నారు. వాళ్ళ పాపం జీతాలు కూడా గత నుంచి కూడా సక్రమంగా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఇళ్లలో ఏ ఇబ్బందులు ఉన్నాయో కూడా నిజంగా చూస్తే కడుపు అనేటువంటి కార్యక్రమం. అది కూడా ఖచ్చితంగా నేను మంత్రి గారితో మాట్లాడి మీకు కూడా ఫ్రీక్వెంట్గా ఒక నెల కాకుండా రెండు నెలల నుంచి అయినా సరే జీతాలు వచ్చే విధంగా మాట్లాడతానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నామా.
ఎందుకంటే మాకు వాస్తవ పరిస్థితి తెలుసు. ఎందుకంటే ఈరోజు కూడా నేను ఉండేది మురికివాడలోనే ఉండేది, గూడూరు అశోక్ నగర్లోనే ఉంటున్నా. నెల్లూరులో నాకు ఇల్లున్నా నేను ఉండేది ఇక్కడే. చిన్నప్పటి నుంచి కూడా మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి తొంభై ఐదు నుంచి ఇక్కడే ఉన్నాను కాబట్టి నాకు పేదవాళ్ళ పరిస్థితి చాలా బాగా తెలుసు, ఏ విధంగా ఉంటుందో పరిస్థితి. కాబట్టి ఆ పేదవాళ్ళ విషయంలో మీరు డాక్టర్లు, డాక్టర్లు, మా స్టాఫ్ కొద్దిగా బాగా చూడాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే హాస్పిటల్కి ఇంకేదైనా అవసరం ఉన్నా మా సూపరింటెండెంట్ మేడం గారు ఎప్పుడు కూడా మాతో టచ్లో ఉంటారు. ఖచ్చితంగా మా వంతు సహాయం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే అవార్డు వచ్చినందుకు చాలామంది పేర్లు చదివారు మనవాళ్ళు, సంతోషం. దాంట్లో చంద్ర ఏం స్వచ్ఛంద సేవా సంస్థ అదే ప్రగతి, అలాగే మా రాజా జన విజ్ఞాన వేదిక, అందరూ కూడా చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్, నా క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళందరూ భాగస్వామ్యం ఉందంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే గూడూరు ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రభాస్ ఫ్యాన్సీ అధ్యక్షుడికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే గూడూరు ప్రజల సహాయ సహకారాలతో ఈరోజు మనం అంత రక్తాన్ని సేకరించి అన్ని గ్రామాలకి, అన్ని ఊళ్ళకి పంపించేటువంటి పరిస్థితి మీరు చేసినందుకు మరొకసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరులు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా ఆర్ఎం గారికి, ఇన్ఛార్జి సూపరింటెండెంట్ గారికి, శంకరన్న గారికి, మన బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జి లక్ష్మణ గారికి, ఏఓ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి హాస్పిటల్ స్టాఫ్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. ముందుగా హాస్పిటల్ మొత్తానికి, అదేవిధంగా ప్రత్యేకంగా బ్లడ్ బ్యాంకు స్టాఫ్కి ఈ రాష్ట్రంలో బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు తీసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి మా తరపున అభినందనలు తెలియజేస్తాం. ఇది ఆషామాషా విషయం కాదు. కొద్దిగా బ్లడ్ ఇచ్చేదానికి అవేర్నెస్ వచ్చినా ఆ బ్లడ్ ఇచ్చే వాళ్ళని తీసుకురావడానికి చాలా శ్రమతో కూడుకున్న విషయం. ఎందుకంటే ఈ హాస్పిటల్లో మొట్టమొదటిగా బ్లడ్ బ్యాంక్ వచ్చినప్పుడు డాక్టర్ బ్రహ్మయ్య గారు బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఒకసారి ఇదే విధంగా బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు వచ్చింది. బహుశా రెండు వేల ఒకటిలోనో రెండులోనో అనుకుంటా. అప్పుడు మేము పూర్తిగా సహకరించేవాళ్ళం. మాది Sahana voluntary blood donors association అని, నేను దాని ప్రధాన కార్యదర్శిగాను డాక్టర్ సుగుణమ్మ అధ్యక్షురాలుగా ఉండేది. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా అక్టోబరు ఒకటో తేదీన blood donors association voluntary blood donors association day కింద మేము రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా ప్రతి నెల ఎక్కడో ఒక దగ్గర ఒక క్యాంప్ ఏర్పాటు చేసి గూడూరు బ్లడ్ బ్యాంక్కి బ్లడ్ అందించే కార్యక్రమం చేపట్టేవాడు. పర్సనల్గా నేను కూడా యాభై ఒక్కసారి బ్లడ్ ఇచ్చున్నాను. అది రెడ్ క్రాస్కి ఇచ్చాను, అదేవిధంగా మన ఏరియా హాస్పిటల్లో ఇచ్చాం, ఇది అదేవిధంగా విజయ హాస్పిటల్లోను, తిరుపతి స్విమ్స్లోను, నెల్లూరు అపోలోలో, అప్పట్లో నెల్లూరు అపోలో స్టార్టింగ్లో ఉన్నప్పుడు అన్ని అన్ని టైమ్స్లో కూడా ఎక్కడ కావాలంటే అక్కడ బ్లడ్ ఇచ్చేవాళ్ళు. కొంత దగ్గర కూడా అనఫిషియల్గా కూడా కొన్ని హాస్పిటల్లో మిడ్ నైట్ డెలివరీ కేసులు ఇబ్బంది అయితే డాక్టర్లు రిక్వెస్ట్ చేస్తే మిడ్ నైట్ కూడా వెళ్ళి ఇచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇవన్నీ మేము అప్పుడు మేము ఇస్తూ మా ద్వారా అవేర్నెస్ తీసుకొచ్చి బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేశాము. అయితే కాలక్రమేణా ఇది అందరూ కూడా ఒక అవేర్నెస్ వచ్చి మేము రక్తదానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడుతామని చెప్పని ముందుకు రావడం ఈరోజు సమాజంలో వచ్చిన మార్పుగా అనుకోవాలా. అయితే మార్పు రావడం కాదు, దాన్ని ప్రజలకు ఉపయోగించుకునేటట్లు ఎవరో ఒకరు దాన్ని ఫాలో చేయగలిగితేనే జరుగుతుంది. మౌలాలి నాకు నేను హాస్పిటల్ కమిటీ మెంబర్ కాకముందు నుంచి కూడా బాగా ఫ్రెండ్. వాళ్ళ నాన్నగారు మాకు బాగా పరిచయస్తుడు, ఆయన మా పార్టీ వాళ్ళ నాన్నగారు. ఆయన ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మాకు మౌలాలి బాగా పరిచయం ఉన్నప్పటికీ ప్రతి విషయంలో కూడా మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ ఈ బ్లడ్ క్యాంపులు జరిగేటప్పుడు లాస్ట్ టైం.
డాక్టర్ పి సునీల్ కుమార్ గారికి, బిల్లు చెంచురామయ్య గారికి మరియు వేదిక నచ్చిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడ విచ్చేసిన నా తోటి సిబ్బందికి, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మన అందరి కష్ట ఫలితం, అన్ మన బిల్డింగ్ లేకపోయినా, మనకి సౌకర్యాలు లేకపోయినా, సౌకర్యాలు తక్కువగా ఉన్నా, ఎటువంటి అన్ని వ్యయ ప్రయాసాలకు వచ్చి వెళ్ళి మనకి రాష్ట్ర స్థాయిలోనే ఒక మంచి గుర్తింపు తెచ్చిన బ్లడ్ బ్యాంక్ సిబ్బంది అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సార్, దీనిలో ఏప్రిల్ కల్లా నేను ఇస్తే మన బ్లడ్ బ్యాంక్ దాంట్లో షిఫ్ట్ చేసుకోవచ్చు సార్. తర్వాత వచ్చి బ్లడ్ బ్యాంక్ ఇంకొక విన్నపం ఏంటంటే, బ్లడ్ బ్యాంక్ ప్రత్యేకంగా ఒక ముగ్గురు సిస్టర్లని ప్రభుత్వానికి నివేదికలు పంపించి శాంక్షన్ చేయించుకుంటే మనకు బాగుంటుంది sir. Thank you sir, thank you so much.
Member Chenchuramayya sir గారికి, సర్పంచ్ గారికి, ఇంకా సూపరింటెండెంట్ మేడం గారికి, ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ సార్ గారికి, ఏవో సార్ గారికి, లక్ష్మీనారాయణకి, విచ్చేసిన మీ అందరికీ కూడా వందన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన గూడూరు ఏరియా హాస్పిటల్ బ్లడ్ బ్యాంకు సాధించిన ఈ విజయానికి బ్లడ్ బ్యాంక్ టీం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. మౌలాలి ఒకసారి నా దగ్గరకు వచ్చి, మేడం రేపు బ్లడ్ క్యాంప్ ఉంది అంటే ఎక్కడ అంటే కందుకూరుకి వెళ్ళాలి మేడం అన్నాడు. ఇంత దూరం వెళ్ళాలా మౌలాలి అన్నా. వెళ్ళాలి మేడం అన్నాడు. అప్పుడు అనిపించింది నాకు దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంది అనేది. ఆ విధంగా అంతంత దూరం కూడా వాళ్ళు వెళ్ళి కందుకూరికి వెళ్ళాలంటే ఇక్కడ ఐదు గంటలకే బయలుదేరాలి. మా సిస్టర్స్ కూడా ఎంతో వాళ్ళ శ్రమించి వాళ్ళ ఫ్యామిలీస్ని అంత ఉదయాన్నే వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి హాస్పిటల్ కోసము ఎంతో శ్రమించారు. ఇంకా శ్రీ సిటీకి కూడా వెళ్ళారన్నమాట. ఇటుపక్క కడప, ఒంగోలు ఎంతంత దూరము అయినప్పటికీ కూడా అంతంత దూరం వెళ్ళి బ్లడ్ కలెక్ట్ చేసి మనకి ఈ అవార్డు సాధించి పెట్టారు. సో హోల్ బ్లడ్ బ్యాంక్ టీమ్కి వెహికల్ ఆ వెహికల్ ఇచ్చిన ఎమ్మెల్యే సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఈ విధంగా మన హాస్పిటల్ ఇంకా అనేకమైన అవార్డులు తీసుకోవాలని ఆశిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈ అవార్డుతో పాటు జిల్లా స్థాయిలో మన ఎస్టీఐ కౌన్సిలర్ రామాంజనేయులకు కూడా ఆ అవార్డు వచ్చింది సార్. అదే రోజు ఎయిడ్స్ డే సందర్భంగా నవీన్కి ఏఆర్టీ కేర్ కోఆర్డినేటరు నవీన్ కూడా అవార్డు తీసుకున్నారు సార్. వాళ్ళిద్దరికి కూడా జిల్లా అవార్డులు వచ్చాయి. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
రావడానికి చాలా కష్టపడాలి. అందులోన ఏపీవీపీ హాస్పిటల్స్లో ఏ ఒక్కరికి రాలేదు, మన ఏరియా హాస్పిటల్ గూడూరుకే వచ్చింది. దానికి మనం అందరం కూడా చాలా గర్వపడాలి. ఎందుకంటే చాలా మంది కంటే మనం చాలా ఎక్కువగా పనిచేసి పనిచేస్తేనే మనకు ఈ విధమైన అవార్డు వస్తుంది. సో ఈ అవార్డు రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన నాకు thanks చెప్తూ ముగిస్తున్నా సార్. Thank you. ఈ
ఇస్తామన్నట్లు మనం ఎవరిని ఇన్సిస్ట్ చేయకుండానే బ్లడ్ ఇస్తాం. సో నెక్స్ట్ మనం స్క్రీనింగ్ కూడా చాలా జాగ్రత్తగా, అంటే బ్లడ్ కలెక్ట్ చేసిన తర్వాత స్క్రీనింగ్ ఎలిసా మెథడ్ డొనేట్ చేసిన వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా జాగ్రత్తలు పడతాం. ఇంకా మనం కలెక్ట్ చేసిన బ్లడ్స్ ఆల్మోస్ట్ గూడూరు పర్ఫార్మెన్స్ ఎంత బా ఎక్కువ ఉందంటే మన దగ్గర నుంచి ఈవెన్ మెడికల్ కాలేజెస్ కూడా మనం బ్లడ్ అనేది మనం పంపిస్తాం. అంటే మన దగ్గర నుంచి నెల్లూరు పెద్ద హాస్పిటల్కి, కడప మెడికల్ కాలేజ్కి, ఒంగోలు మెడికల్ కాలేజ్కి, ఇంకా తెనాలి ఏరియా హాస్పిటల్స్ కూడా ఇక్కడికి వచ్చి మన దగ్గర నుంచి బ్లడ్స్ తీసుకెళ్తారు, వాళ్ళ దగ్గర షార్టేజ్ ఉందనేసి. సో ఇదంతా ఎలా సాధ్యమైందంటే ఏ రోజుకి ఆ రోజు మనం వెళ్ళి అందరితో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసి డొనేషన్ గురించి చెప్పి మోటివేట్ చేయడం వల్ల జరుగుతుంది. సో ఈ అవార్డు ముఖ్యంగా మనకు లాస్ట్ టూ మంత్స్లో మనం కండక్ట్ చేసిన ప్రోగ్రామ్స్ స్వస్థ నారి సశక్తి పరివార్ గౌరవనీయులు ప్రైమ్ మినిస్టర్ గారు కండక్ట్ చేసిన దాని పరంగా, ప్లస్ దాంతోపాటు పోలీస్ కమామరేషన్ డే, పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనం కండక్ట్ చేసిన డ్రైవ్లో ఆల్మోస్ట్ మనం కలెక్ట్ చేసిన బ్లడ్స్ ఎవరు స్టేట్లో కండక్ట్ చేయలేదు. సో ఇదంతా మన మనకన్నా కూడా డొనేట్ చేసిన వాళ్ళ గొప్పతనం. సో మనం వాళ్ళు మోటివేట్ అయ్యి మనకు మనం ఇది చేయడం వల్ల చాలా మంది నీడ్ ఉన్న వాళ్ళకి మనం బ్లడ్ ఇవ్వగలుగుతున్నాం ఈరోజు. సో ఇదంతా ప్లాన్ చేసి, అంటే పోలీస్ కమామరేషన్ అప్పుడు మనకు ఒక్కొక్క రోజు రెండు మూడు క్యాంప్స్ కండక్ట్ చేసాం. అంటే ఒకేసారి ఇక్కడ గూడూరులో ఒక వెహికల్ పెట్టి, ఒక వెహికల్ రాపూర్కి పంపించి, ఇంకో వెహికల్ రెంట్ తీసుకొని నాయుడుపేటకు పంపించి, దీనికి కావాల్సిన స్టాఫ్ అందరినీ ముందు రోజు ఆల్మోస్ట్ పదిన్నర పదకొండు వరకు అందరినీ అరేంజ్ చేసుకొని, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ వెహికల్ అరేంజ్ చేసుకొని, మళ్ళీ ఉదయాన్నే ఐదున్నర ఆరు గంటలకు బయలుదేరి ఒకే రోజు మనం త్రీ హండ్రెడ్ అబోవ్ కలెక్షన్.